ఓం శ్రీ గురుభ్యో నమః. నిన్న ఒక సాధకురాలు అడిగినటువంటి ప్రశ్నకు సమాధాన రూపంలో ఈ యొక్క ఆడియో రికార్డు చేయడం జరిగింది. సాధకులంతా స్కిప్ చేయకుండా పూర్తిగా వినండి. ఏమని అడిగిందంటే, తను అమ్మ మీరు చెప్తారు కదా, ఎవరి అంతరంగంలో వారికి ప్రశ్న వస్తున్నప్పుడు జవాబు కూడా వస్తుంది అని చెప్పారు. మరి నాకు ప్రశ్నలు వస్తున్నాయమ్మా, విపరీతమైన ప్రశ్నలు వస్తున్నాయి, కానీ నాకు ఎలాంటి సమాధానం రావడం లేదు. మీరు అన్ని సమయాలలో మన యొక్క ప్రశ్నకి సమాధాన రూపంలో భౌతిక ప్రపంచంలో ఇటు సాధన చేస్తున్న సమయంలో వస్తూ ఉంటాయి అని చెప్పారు. మరి మాకు ప్రశ్నలు వస్తున్నాయి కానీ సమాధానం అనేది ఏది దొరకట్లేదమ్మా, అసలు ఏం చేయాలి ఇంకా దీని గురించి అని అడిగారు అన్నట్టు. నిజంగా చాలా మంచి క్వశ్చన్ అడిగారు. బట్ నేనేం చెప్తానంటే, ఇంకా తను ఏమన్నదంటే, ఇంకా నేను భౌతిక ప్రపంచం గురించి ఆలోచిస్తున్నాను, అది నా ఫ్యామిలీ పరంగా పర్సనల్గా ఎదగాలని, ఇంకా కొన్ని పిల్లల విషయంలో కానీ పెద్దల విషయంలో కానీ నేను కోరుకుంటున్నాను అని కూడా చెప్పింది అన్నట్టు. అంటే ఇక్కడ పాయింట్ బాగా అర్థం చేసుకోవాలి. నిజంగా ఆధ్యాత్మిక జీవితము అంటే ప్రత్యేకించి డిఫరెంట్గా వేరే కొత్తగా ఉండదు. ఈ ప్రాపంచికం అంటే మనకు కనబడుతున్నదంతా దృశ్య రూపంలో బంధాలు, మనకు కావలసిన అనుబంధాల గురించి, అలాగే భౌతిక ప్రపంచంలో వస్తువు విషయము ఏదైనా సరే ఇవన్నీ కూడా ఆధ్యాత్మిక జీవితానికి సంబంధించినటువంటి అని మనకు అర్థం కాదన్నట్టు. కొన్ని ఎగ్జాంపుల్ చెప్పుకుంటూ ఆ ప్రశ్నకి సమాధానం ఎలా దొరుకుతుంది అనే విషయాన్ని మీ అందరికీ షేర్ చేస్తాను. అయితే ఆత్మజ్ఞానము అనగానే ఏమనుకుంటారు? ఆత్మజ్ఞానము అంటే ఇక్కడ ఆత్మ అనే వర్డ్ వచ్చింది కనుక ఇలాంటి విషయాలు మాకు అవసరం లేదు, ఎవరో పెద్దవాళ్ళు అయిన తర్వాత లేకపోతే మనం పెద్దవాళ్ళమైన తర్వాత ఒక అరవై డెబ్బై సంవత్సరాలు వచ్చిన తర్వాత ఇలాంటి మాటలు వినాలి, సాధనలు చెయ్యాలి అనేటువంటి కోణంలో ఆలోచిస్తూ ఉంటారు జనాలు. అలా ఆలోచిస్తూ అడిగిన వాళ్ళు కూడా ఉన్నారన్నట్టు. అయితే ఆత్మజ్ఞానం అనే అనేసరికి ఏదో కాషాయం వేసుకోవాలి, లేకపోతే అరవై డెబ్బై సంవత్సరాలు రావాలి, మనకి ఇవన్నీ మనకు అంటవు, ఇలాంటి జోలికి మేము వెళ్ళము, లేకపోతే నేను వెళ్ళను, నా ఫ్యామిలీ వెళ్ళొద్దు అనే కోణంలో ఆలోచిస్తుంటారు కొంతమంది. కొంతమంది ఏం చేస్తుంటారంటే వాళ్ళ పూర్వజన్మ సుకృతం వల్ల వారి యొక్క పూర్వజన్మ సుకృతం అనేది ఒకటి ఉంటుంది కదా. పాపాలే ఉండవు, పుణ్యాలు కూడా ఉంటాయి, అంటే సాధనలు కూడా ఉండొచ్చు. అలాంటి వాళ్లకు మళ్ళీ జన్మం తీసుకున్నాం కనుక ఈ జన్మలో భక్తిపరంగా వెళ్తుంటారు, జ్ఞానపరంగా వెళ్తుంటారు. ఇంకేదో తెలుసుకోవాలి, నన్ను నేను తెలుసుకోవాలి, అసలు నేను ఎందుకు వచ్చిన అసలు భూమి మీదకు, అన్నీ ఉంటాయి వాళ్ళకి. ఇల్లు ఉంటుంది, కారు ఉంటుంది, డబ్బు ఉంటుంది, నగలు ఉంటాయి, వస్తువులు ఉంటాయి, అన్నీ ఉంటాయి. అన్నీ ఉన్నాక కూడా ఫ్యామిలీ పరంగా కూడా అన్నీ ఉన్నాక కూడా వాళ్లకు ఒక ఆత్మసంతృప్తి అనేది ఉండదన్నట్టు. ఎందుకలాగా అంటే వాళ్ళని వాళ్ళు తెలుసుకోవడానికి, నా నా జన్మ ఎందుకు, ఈ పుట్టుక ఎందుకు పుట్టాను నేను, అసలు నేను దేనికోసం వచ్చాను, ఏం సాధించాలి, నాకు అన్నీ ఉన్నాయి. మామూలు వ్యక్తులు అంటే సామాన్యులకి ఇంత హోదా, డబ్బు, ఇంత ఇల్లు, ఇంత కారు ఉంటే సరిపోతుంది, అదే కోటీశ్వర్లము అని అనుకుంటారు. ఆస్తులు అంతస్తులు ఉంటేనే కోటీశ్వర్లము అనే కోణంలో ఆలోచిస్తుంటారు అన్నట్టు. ఇది అతి సామాన్యమైనటువంటి వాళ్ళకి వర్తిస్తుంది. మరి ఇవన్నీ ఉన్న తర్వాత కూడా నేను ఎందుకు పుట్టాను, నా నా జన్మ ఎందుకు వచ్చింది, నా పుట్టుకకు గల కారణం ఏమిటి అని ఒక లోపల ప్రతి క్షణం అది లోపల నెమరు వేస్తూ ఉంటుంది అన్నట్టుగా. అసలు ఏది చేసినా చేయాలనిపించదు, ఎన్ని చేసినా సాధనల వైపు వెళ్ళాలనిపించడము, లేకపోతే భక్తి మార్గంగా, లేకపోతే మహాత్ముల యొక్క మన పురాణాలు చదవడం కానీ వినడం కానీ, వీటి వైపు మక్కువ, అంటే గుళ్ళు గోపురాలు తిరగాలనిపించడము, ఇలా కొన్ని పూర్వజన్మ సుకృతం వల్ల జరిగి వాళ్ళని వాళ్ళని తెలుసుకోవడానికి మరి దారి ఎవరు చూపుతారు? మనకు మంచి సరి అయిన గురువు లభించాలి కదా. ఆ గురువు కోసం వెతుకుతున్నామని చెప్తుంటారు. మరి అలాంటి గురువు ఎలా దొరుకుతారని కూడా కొన్ని వీడియోలు కూడా, మరి నకిలీ గురువును, మంచి గురువును, సద్గురువును ఎలా గుర్తించాలి అనే వీడియోలు కూడా చేయడం జరిగింది. అవి కూడా వినండి. ఎందుకంటే సాధన పరంగా వెళ్ళే వాళ్ళకు నేను చెప్పేటువంటి వర్డ్స్ చాలా క్లియర్గా అర్థమవుతుంది. అలా అన్నట్టు. అంటే మనం ప్రాపంచికం వేరు, ఆధ్యాత్మికము వేరు అనే కోణంలో చూసే వారికి ద్వంద్వంలో ఉండి ఆలోచిస్తుంటాం, అది వేరు ఇది వేరు అని అనుకుంటాం అన్నట్టు. నిజానికి ఏంటి మరి మరి ఎందుకు ఈ ఆత్మ పరంగా మనకు ఒక సాధన చేస్తున్నప్పుడు కానీ, కొన్ని ఆలోచనలు కనీసం ఆడవాళ్ళైతే వంట చేస్తున్నప్పుడు కానీ, మగవాళ్ళైతే వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నప్పుడు కానీ, ఆఫీస్లో కానీ ఉన్నప్పుడు సడన్గా కొన్ని ఆలోచనలు ప్రశ్న రూపంలో అవి వస్తూ ఉంటాయి అన్నట్టు. వచ్చిన ఆలోచనని పదే పదే చెయ్యడం వల్ల కూడా అదొక ప్రశ్నగా మారిపోతుంది అన్నట్టు. అంతేకాని ఆ ప్రశ్నకి సమాధానము మళ్ళీ ఎలా దొరుకుతుంది? మనం పనులు చేస్తున్నప్పుడు కానీ, ఎవరితో మాట్లాడుతున్నప్పుడు కానీ, ఎదుటి వాళ్ళ వాయిస్ రూపంలో మనకు సమాధాన రూపంలో రావచ్చు. దాన్ని గుర్తించే స్టేజ్లో నువ్వు ఉండాలి. సరి అయిన ప్రశ్నకు సరి అయిన సమాధానం వచ్చిందా లేదా అని గుర్తించే స్టేజ్లో నువ్వు ఉండాలి. అసలు ప్రశ్నే నీది కాద కానప్పుడు వచ్చే ఆన్సర్ని నువ్వు ఎలా గుర్తుపడతావు చెప్పండి?
ఏదో మనం ఫేస్బుక్లో చూసి లేకపోతే యూట్యూబ్లో చూసి ఎవరో ఏదో క్వశ్చన్ వేశారని వాళ్ళ ఆలోచనలతోని మీ మీ సొంతగా రాకుండా బయట నుండి వచ్చే ఆలోచనల రూపంలో మీకు ప్రశ్న అనుకుంటే అది పొరపాటు పడ్డట్టు. మళ్ళీ ఇక్కడ ఇక్కడ పాయింట్ బాగా అర్థం చేసుకోండి. అయితే నిజమైన ప్రశ్న మన అంతర్గతంగా పుట్టాలి, మన అంతరంగంలో నుండి రావాలి. దానికి కరెక్ట్ సమాధానం నీ అంతర్గతంగానే దొరుకుతుంది. ఆ విషయం ఎలా తెలుస్తుంది? దాన్ని నువ్వు గుర్తించే స్టేజ్లో నువ్వు ఉండాలి. ఇక్కడ స్థితులు స్టేజులు అంటే మళ్ళీ అవి వేరే స్టెప్స్, అవి ఏదో నేర్చుకుందాం అనేసి స్టెప్స్ వైజ్గా చెప్తామనంటే అది కరెక్ట్ కాదు. ఏ స్టెప్స్ ఉండయండి ఆత్మజ్ఞానానికి. మనకు క్లాసులు అవి ఇవి రూపంలో చెప్తున్నారు, అది మిడిమిడి జ్ఞానము, అది ఒక సామాన్యులకు మాత్రమే వర్తిస్తుంది. ఇక్కడ మనం ఏం చేస్తున్నాము? కుండలిని శక్తిని మూడు రోజులలో శక్తిపాతం ద్వారా జాగృతం చేసి మీకు ఒక మంత్రోపదేశం ఇచ్చి మీరు సాధన చేసుకోండి, మీ యొక్క మనసు ఏకాగ్రత అవుతుంది, మీ శరీరం మీ మాట వింటుంది. మీరు శరణాగతితో సమర్పణ భావనతో చేసినట్లయితే మీ యొక్క కర్మలు ప్రక్షాళన జరుగుతాయి. లేకపోతే ఈ యొక్క మాయ ప్రపంచము భౌతిక ప్రపంచము వేరు కాదని చెప్పాను కదా, అలాంటి వాటికి కనెక్ట్ అయిపోయి ఇంకా కర్మల మీద కర్మలు చేసుకుంటూ పేర్చుకుంటూ కొండల కొద్దీ గుట్టల కొద్దీ కర్మలు మోసుకుంటూ వెళ్తుంటారు అన్నట్టు. ఈ విషయాల పట్ల సాధకులు చాలా ఎరుకతో ఉండాలి. ఎందుకు చెప్తున్నాను ఇవన్నీ? మీరు దొరుకుతాయన్నారు కదమ్మా ప్రశ్నలకి ఆన్సర్స్ వస్తాయి, వస్తాయండి. అవును, నేనేదో చిన్న ప్రశ్నలాగా వస్తే నాకు బయట నుండి ఒక సమాధానం వాళ్ళు ఎవరో తెలియని వ్యక్తుల ద్వారా ఆ సమాధానం రావడం జరిగిందండి. దాన్ని నేను గుర్తుపట్టాను. ఓహో, నాకు ఉదయాన ఇలాంటి ప్రశ్న వచ్చింది, ఇప్పుడు ఈ రకంగా విన్నానా అనిపించింది అన్నట్టు. అది కరెక్ట్ సమాధానం దొరికింది, అలా ఉంటుంది అన్నట్టు. అంతేగాని మనం అక్కడిక్కడ చూసి వాళ్ళ వీళ్ళ ప్రశ్నల్లాగా వేసుకొని అది తాత్కాలికం అండి, అది శాశ్వతమైనటువంటిది కాదు. మనకు శాశ్వతమైనటువంటిది నిత్య నూతనమైనటువంటిది మనకు ఆత్మజ్ఞానం అనే విషయం మనం ఎరుక కలిగి ఉండాలి. బయట బయట ప్రపంచం అంటే ఏంటి, అంతర్ప్రపంచం అంటే ఏంటి అంటే, అంతర్ప్రపంచం అంటే సూక్ష్మానికి మన మనసు అంతర్ముఖం కావడం. మరి మనసు నాకు మూడు రోజులు దీక్ష తీసుకున్నాను, లేకపోతే మూడు నెలలు అవుతుంది దీక్ష తీసుకోను, ఆరు నెలలు అవుతుంది. చాలామంది ఏమడుగుతారంటే వారి యొక్క మాటలు డిఫరెంట్గా ఉంటాయి, వారి యొక్క చేతలు డిఫరెంట్గా ఉంటాయి, వారి యొక్క థింకింగ్ అంటే వారి ఆలోచనలు డిఫరెంట్గా ఉంటాయి అన్నట్టు. నన్ను అడిగే వాళ్ళను నేను గమనిస్తూ ఉంటాను. ఎలా అది లోపల ఒకరు పెట్టేసుకొని బయటకు వేరే మాట్లాడుతుంటారు. అమ్మ మాకు మోక్షం ఉంటే చాలమ్మా అంటారు. పుట్టెడు బాధలు చెప్తారు వాళ్ళు. మీరు నమ్ముతారో నమ్మరు, ఎందుకంటే నేను స్వయంగా వింటున్నాను కదా, నా దగ్గరకు వచ్చే వాళ్ళ దగ్గర వింటున్నాను కదా, కాల్స్ చేసి ఇవే మాట్లాడుతుంటారు కదా. నా ఫ్యామిలీ బాగుండాలి, నేను బాగుండాలి, నా పిల్లలు బాగుండాలి, ఉద్యోగం బాగుండాలి, నా పిల్లలకు పెళ్ళిళ్ళు కావాలి, లేకపోతే వాళ్ళకి పిల్లలు పుట్టాలి, ఆ పిల్లలు ఇంకా ప్రయోజకులు కావాలి, ఇంకా ఉద్యోగం కావాలి, లేకపోతే మాకు ఏడు తరాల వరకు వాళ్ళు తింటూనే ఉండాలి, ఏడు తరాల వరకు కూర్చొని తినేంత ఆస్తి సంపాదించాలి, ఇలాంటి లోపల థింకింగ్ జరిగి కొంతమంది బయటపడ్డ వాళ్ళు కూడా ఉన్నారన్నట్టు. అంటే చూడండి, ఇక్కడ మోక్షం అనే పదానికి అర్థం ఎక్కడ పోయిందండి? మోక్షం కావాలమ్మా మాకు, ఆత్మ సాక్షాత్కారం కావాలనే వాళ్ళు ఇట్లా ప్రాపంచికానికి కనెక్ట్ అయి ఉండరు. ఒకవేళ ఉన్నా అది తాత్కాలికము అనే విషయం ఎరుక కలిగి ఉండాలన్నట్టు. అంటే ఇక్కడ ఎవరు స్వార్థపరులు? ఈ విషయం మళ్ళీ బాగా గుర్తుపెట్టుకోండి. ఎవరు స్వార్థపరులు? నేను ఫ్యామిలీ బాగుండాలని కోరుకోవద్దు అని చెప్పను, ఉండాలి, అంటి అంటనట్టుగా ఉండాలి. ఆ బంధాలకు మరీ అదే బంధం కాదు కదండి, ఎవరి కర్మలు వాళ్ళకు ఉంటాయి. పిల్లలు కానీ, మన స్నేహాలు కానీ, బంధాలు కానీ ఏదైనా సరే లాస్ట్కి ఒక జంతువులైనా సరే అవి ఉండేంత వరకు ఉంటాయి. వాటి కర్మానుసారంగా వాటికి ఎక్కడ ఫుడ్ ఉందో అక్కడికి వెళ్ళిపోతూ ఉంటాయి అన్నట్టు. అవి నీ దగ్గర అయి ఉండొచ్చు, బయట ఇంకా వేరే వాళ్ళ దగ్గరైనా బ్రతకొచ్చు. కాలమే అదైపోయిందనుకోండి, వాళ్ళకు అది తీరిపోయింది, రుణానుబంధం తీరిపోతే ప్రాణం కూడా పోతుంది. అది మనుషులకైనా అవి జంతువులకైనా సరే అలా ఉంటుంది అన్నట్టు. అందుకే ఇదంతా ఎందుకు చెప్పుకుంటూ వస్తున్నా, ఇంకా నాలో అంతరంగతంగా చాలా ప్రశ్నలు చాలామంది అడిగినవి ఉన్నాయి అన్నట్టు. అలా చెప్పుకుంటూ పోతే ఇది దీనికోసం నేను ఎలాంటి ప్రిపేర్ కానన్నట్టు. అయ్యో వీళ్ళు ఏదో అడుగుతారు, లేకుంటే ఉదయాన్నే ఎవరో వస్తున్నారు వాళ్ళ కోసం నేను ప్రిపేర్ అవ్వాలి, లేకపోతే ఏదైనా బుక్స్ చూసి చదివి నేను ప్రిపేర్ కావాలనే ధ్యాస నాకు ఉండదు. ఎవరు వచ్చినా అంతర్గతంగా ఆ సమాధానం వారికి తప్పకుండా లభిస్తుంది. నిజమైన సాధకులు ఎలా ఉంటారంటే, వారు అన్ని బంధాలతో ఉంటూ పనులు చేసుకుంటూ ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, అసలు నా పుట్టుక ఎందుకు, నా కారణం ఏంటి, భగవంతుడా నా లోపల ఉన్నటువంటి భగవంతుడా, నా అంతర్గతంగా ఉన్నటువంటి ఆత్మ గురువు, బాహ్య గురువున మనకు పరిచయం చేసినటువంటి బాహ్య గురువు పరిచయం చేసినటువంటి అంతర్గురువుకి, అంతర్శక్తికి, విశ్వశక్తికి, ప్రాణశక్తికి, కుండలిని శక్తికి, ఆత్మశక్తికి ఎన్ని పేర్లు పెట్టుకున్నా సరే ఆ శక్తికి మనం శరణాగతి పొందాలి. అప్పుడు మాత్రమే మనకు ఇవన్నీ సాధ్యమవుతాయి. అంతర్గతంగా ప్రశ్న రావాలి, ఆ ప్రశ్నకి ఆన్సర్ దొరుకుతుంది అని చెప్తాను. ఇది నాకు సాధ్యమైంది, మీకు సాధ్యమవుతుంది. ఎందుకు కాదు? మీకు అక్కడ శరణాగతి భావన రావడం లేదు, ఒక సమర్పణ అనేది రావడం లేదు. కుండలిని శక్తి జాగృతమైన వాళ్ళందరికీ కర్మలు ప్రక్షాళన జరుగుతాయనే రూల్ మాత్రం లేదండి. ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, అంతటి శరణాగతి ఎవరు పొందుతున్నారు? ఎవరికి వారు అయిపోయింది ఇంకా అనేసి కర్మలన్నీ మీద మీద చేసుకుంటూ చేసుకుంటూ పేర్చుకుంటూ వెళ్తున్నారు అన్నట్టు. ఈ విషయం పట్ల చాలా ఎరుకతో, అవేర్నెస్తో ఉండాలి. ఎరుక అంటే ఏంటండి, నేను చాలా వీడియోలు చేశాను. మనం చేసేటువంటి ప్రతి పని, ప్రతి కర్మని ఎరుకతో చేయాలి.
అది ఎలా మరి? నీ మాట, నీ ఆలోచన, నీ చేసేటువంటి కర్మలు, శరీరం కదిలి చేసేటువంటి కర్మలు టాలీ అవ్వాలన్నట్టు. అప్పుడు మాత్రమే మనకు త్రికరణ శుద్ధిగా మనకి త్రికరణ శుద్ధిగా ఆ యొక్క ప్రశ్నలకు సమాధానాలు అనేటివి దొరుకుతుంటాయి అన్నట్టు. ఎన్ని ఆలోచనలు రానివ్వండి, నేను ఇంతకుముందు కూడా చాలా వీడియోలలో చెప్పాను, ఆలోచనలు వస్తున్నాయి ఆలోచనలు వస్తున్నాయి అని అంటే ఆలోచనలు రాని సమయం ఒకటి ఉన్నదా అంటే అది ఎప్పుడు పూర్తి శరణాగతి పొంది సమర్పణ భావనతో ఉన్నప్పుడు ఒక శూన్య స్థితిలో అంటి అంటనట్టుగా ఆలోచనలు వస్తున్నా కానీ వాటి వైపు మొగ్గు చూపకుండా నీ యొక్క శూన్య స్థితిలో నీవు ఉండగలవు. అప్పుడు సాధ్యమవుతుంది అన్నట్టు. మరి ఆలోచనల ప్రవాహం ఎప్పుడు ఆగిపోతుందంటే ఆలోచనలే కర్మలు, ఆ కర్మలే ఆలోచనల రూపంలో నిరంతరము వస్తూనే ఉంటాయి. గతంలో జీవిస్తాము, భవిష్యత్తులో జీవిస్తాము. ప్రజెంట్ ఎవరు ఉంటారండి? ప్రజెంట్ అంటే ప్రస్తుతంలో నువ్వు ఎప్పుడైతే ఉంటున్నావో నీవే భగవంతుడివి అనే ధ్యాస నీకు తెలియాలి. మరి అది తెలియకపోతే అంతే సంగతులు. అందుకే సాధకులు సాధన సమయాన్ని కేటాయించి కానీ నిరంతరము పనులు చేసుకుంటూ మీ యొక్క ఆజ్ఞ చక్రంలో మీ మనస్సును నిలిపి అంతర్గతంగా మంత్రోచ్చరణ చేసినప్పుడు నీ యొక్క బాహ్య గురువు నీ అంతరాత్మ అనే ధ్యాస నీకు కలిగినప్పుడు మాత్రమే ఇవి సాధ్యమవుతాయి. ఈ విషయాలు తెలియకుండా, ఇలాంటి విషయాలు అర్థం కాకుండా అంతర్గతంగా ప్రశ్నలకి సమాధానాలు దొరకవు. ఆత్మజ్ఞానం అంటే ఆత్మ ప్రయాణం అనేది, అంతర్ముఖం అనేది, అంతర్జర్నీ, ఎన్నర్ జర్నీ అనేది జరగాలి. అప్పుడు మాత్రమే ఇవన్నీ సాధ్యమవుతాయి. ఇలాంటి విషయాల పట్ల సాధకులు ఎరుకతో ఉండాలి. జై గురుదేవ.